Good morning news with Ramesh పత్రాజుకి స్వాగతం. నా వెనకాల ఉంది పులి, తెలంగాణ పులి. మొన్నటిదాకా బావమర్రు ఏపీరిగా మా పులి వస్తుంది, మా ఇద్దరిని తట్టుకోలేకపోతుర్రు, మా పులత్తే మీ వల్ల కాదని. ఆ పులి అయితే రాని వలేసి పడతా అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నాడు. పాపం ఆయన వాళ్ళక వాళ్ళకి పనే తలగలే, ఆ పులి రాలే, ఈయన వలేయలే. సో చూసాం కదా telangana assembly ఎంత వాడి వేడిగా జరిగిందో. అయితే ఇక్కడ మొత్తం అసెంబ్లీలో లోటు ఏదైనా ఉందా అంటే అది కేసీఆర్ అని చెప్పుకోవచ్చు. కేసీఆర్ వస్తే కనుక ఇంకాస్త రసవత్తరంగా ఉండేది. తెలంగాణ సమాజం మొత్తం కూడా ఎదురు చూసింది, రేవంత్ రెడ్డి కూడా ఎదురు చూసిండు. అసలు కేసీఆర్ ఏం మాట్లాడుతున్నాడు? ఓటమి చెందిన తర్వాత ఇప్పటివరకు ఆయన నోట్లకి ఒక్క పల్లెత్తు మాట రాలేదు, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మాట్లాడలేదు. పదేళ్ళు అవకాశం ఇచ్చిన తెలంగాణ ప్రజలను ఉద్దేశించి కృతజ్ఞత లేదు, కనీసం వాళ్ళకి సంబంధించి ఒక నాలుగు విషయాలు కూడా చెప్పిన పరిస్థితి అయితే ఇప్పటివరకు లేదు. మరి ఎందుకు కేసీఆర్ ముఖం చాటేస్తుండు? మరి వాళ్ళ కొడుకు అల్లుడు బిడ్డనేమో బాగా ఇక పులేస్తుండు, మా కేసీఆర్ అయితే మీ అందరి పని కథమే అని చెప్తున్నారు. వంద రోజులలో మీ పని కథం అంటారు, వంద రోజుల దగ్గరకు వస్తున్నా కూడా ఈ పులి అయితే ఇప్పటివరకు బయటకు రాలే. మరి ఈరోజు నిర్వహించబోతున్న నల్గొండ సభ కన్నా ఈ పులి వస్తుందా? మరి చట్టసభలలోకి వచ్చి సమాధానం చెప్పకుండా పార్టీ కార్యక్రమం ఏదైతే ఉందో, పార్టీ మీటింగ్ ఏదైతే ఉందో నల్గొండలో, ఆ కార్యక్రమానికి పోయి మరి గర్జిస్తుందా? వేచి చూడాలి. ఏంటంటే జనాలకు ఒక్కటే ఏంటంటే చట్టసభలు అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడితే దానికి ఒక చట్టబద్ధత ఉంటుంది, దానికి ఒక హేతుబద్ధత ఉంటుంది, దానికి ఒక విలువ ఉంటుంది. పోయి సర్కస్ అంటే పులి అడవిలో తిరిగితేనే మజా, సర్కస్లో పోతే ఏముంది గదే ఇక ఎంటర్టైన్మెంట్. సో ఇది సర్కస్ లెక్కనే ఉంటుంది ఇవాళ నల్గొండ సభ అంతా. ఏం మాట్లాడి నడుస్తుంది, డ్యాన్సులు చేసినా పాటలు పాడినా నువ్వేం చెప్పినా జేజలు కొట్టే జనాలే ఉంటారు. కానీ ముందట నువ్వు నిన్ను ప్రశ్నించేటోళ్ళు, సమాధానాలు అడిగేటోళ్ళు ఎవరు ఉండరు కదా. సో మరి నల్గొండ సభ పోతులట, మన అసెంబ్లీకి అయితే రాలేదు. సో ఇది కేసీఆర్ తీరైతే ఇట్లా నడుస్తుంది తెలంగాణలో. మరి సమాధానం ఉంటేనైతే ఖచ్చితంగా వచ్చి సమాధానాలు చెప్పేటోడు కేసీఆర్. నాకు తెలిసి అయితే ఇంత సమాధానం ఉన్నదాన్ని ఇట్లా తిప్పి తిప్పి ఏదోటి చేసి చెప్పగల సమర్థుడే కేసీఆర్. అయినప్పటికీ అసెంబ్లీకి రాలేదంటే ఎక్కడో తేడా కొడుతుంది. ఇక జనాలంతా కూడా కొంత అనుమానంలో అవుతున్నారు. ఇక కేటీఆర్ మాట్లాడుతూ ఈ నల్గొండ సభ ఎఫెక్ట్ వల్లనే ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించట్లేదని చెప్పేసి ప్రభుత్వం తీర్మానం చేసింది, ఆ ఒత్తిడి వల్ల అన్నాడు. అసలు ఈ సభ జరుగుతుందనే ఆ బజే ఎక్కడ క్రియేట్ కాలే. ఎందుకంటే మీ కార్యకర్తలే ఉత్సాహంగా లేరు. అసలు బాస్ వస్తాడా లేడా, కేసీఆర్ వస్తాడో రాడో, ఇంకా కూడా అనుమానాలు ఉన్నాయి. ఇలా వచ్చి మాట్లాడుతున్న అనుమానాలు జనాలకు కేసీఆర్ కనబడితేనే ఉత్సాహం మీ కార్యకర్తలకు కానీ ఎవరికి కానీ. కేసీఆర్ వస్తాడా లేదా లేనప్పుడు వీళ్ళందరూ ఏడుస్తున్నట్టు ఇవాళ స్టాటస్లు అయితే పెడతారు పాపం, boss is back, K C R is coming, ఇక పులి is coming, ఇక ఇటువంటి స్టేటస్లు ఇవ్వాలి. ఎంత ఎట్టు తాగకూడతారో నాకైతే అర్థమవుతలేదు. ఎంత మాట్లాడితే ఏం లాభం బిడ్డ, ఇంకా అసెంబ్లీకి వచ్చి మాట్లాడకపోయే ఇజ్జత్ వాయే.
ఇక చూద్దాం. నేడే chalo nalgonda ఫిబ్రవరి పదమూడున మధ్యాహ్నం రెండు గంటలకు లక్షలాదిగా తరలి వెళ్దాం, బీఆర్ఎస్ బహిరంగ సభను విజయం చేద్దాం. కృష్ణా నది జలాల్లో తెలంగాణ హక్కుల పరిరక్షణ కోసం బీఆర్ఎస్. అసలు నాకు అర్థం కాదు దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి స్వయాన మన ఎవరు జగన్మోహన్ రెడ్డి స్వయాన పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నీళ్ళను కేసీఆర్ మనకిచ్చిండు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత తలకాయ ఎడబెట్టుకుంటామని కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అంటుండు. ఒకసారి ఆయన స్టేట్మెంట్ చూద్దాం, ఈయన స్టేట్మెంట్ చూద్దాం. అయ్యో
జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ తీసిన తర్వాత మీ తలకాయ ఎడబెట్టుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇల్లే, జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఇన్నదా? కేసీఆర్ గారు బయలుదేరే ముందు నే ముక్కు నేలకు రాసి నల్గొండ జిల్లా ఎంటర్ చేయాలని చెప్పి అధ్యక్ష.
అయ్యో జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు ఏండు మొన్న మీకు మొన్న కూడా చెప్పిన
తెలంగాణ నుంచి కిందికి వాళ్ళు నీళ్లు వదిలితే తప్ప నుంచి మనకు రాని పరిస్థితి అధ్యక్ష ఇవాళ. ఆ పరిస్థితి ఈరోజు ఉంది కాబట్టి కేసీఆర్ గారు ఒక అడుగు ముందుకు వేసి మెగ్నానిమిటీ చూపించాడు. మనకు సంబంధించిన ఎనిమిది జిల్లాల అధ్యక్ష, రాయలసీమకు సంబంధించిన నాలుగు జిల్లాలు, ప్రకాశం, నెల్లూరు ఆరు జిల్లాలు, Guntur, Krishna up to west Godavari, Krishna ఆయకట్టుకు సంబంధించి మొత్తం ఆయకట్టే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితులు ఉంటాయని చెప్పి ఆయన ఒక అడుగు ముందుకు వేసి, మనం వెళ్ళి అడిగిన వెంటనే ఒక అడుగు ముందుకు వేసి తన రాష్ట్రం నుంచి, తన బౌండరీ నుంచి నీళ్లు తీసుకునేదానికి ఒప్పుకున్నారు.
క్లియర్ వినండి
తన
చూసినావా? సో కేసీఆర్ ఒప్పుకోవని చెప్పేసి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవ జగన్మోహన్ రెడ్డి చెప్పంగా వీళ్ళు ఆగదు చూసిరా. ఇక సరే, ఇక వెలుగు పేపర్లో కానీ ఇలా ఈనాడులో కానీ వచ్చిన వార్తలకు ఇవే. నిన్న అసెంబ్లీకి సంబంధించిన వార్తలు చూడొచ్చు. కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు ఇచ్చేదే లేదు, అసెంబ్లీలో ప్రభుత్వ తీర్మానం ఏకగ్రీవంగా సభ ఆమోదం, క్యాచ్మెంట్ ఏరియా ఆయకట్టు ఆధారంగా నీటి కేటాయింపులు చేయాలి, రాష్ట్ర వాటాలో వాడుకోగా మిగిలిన నీళ్ళని వచ్చే ఏడాదికి క్యారీ ఫార్వర్డ్ చేయాలని చెప్పేసి కొన్ని వార్తలు. ఇక పాపాల భైరవుడు ఫామ్ హౌస్లో దాక్కున్నాడు, అల్లుని పంపించి అబద్ధాలు చెప్పిస్తుండు. కేసీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. ఆయన సభకు రాకపోవడం ప్రజలను అవమానించడమే, తప్పు చేసిండు కాబట్టి ముఖం చాటేస్తున్నాడు. సభకు వచ్చి కష్ట కృష్ణా జలాలపై వైఖరి చెప్పాలి, ఇకనైనా దొంగలు దొంగల సద్ది మూట మోపే బుద్ధి మార్చుకోవాలని హితవు. నిజంగానే ఒక గజ్వేల్ ఓటర్గా నేను అడుగుతున్న ప్రశ్నిస్తున్న మా ఎమ్మెల్యే ఏడు అండ్ అసలు మా ఎమ్మెల్యే తప్పండి అని నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. గెలిపించినాం కానీ ఇంతవరకు దాన్ని ఏమంటారు ప్రమాణ స్వీకారమే గన్ని రోజులకు చేసిండు. ఇదివరకు నియోజకవర్గంలో అడుగు పెట్టలేదు. కనీసం అసెంబ్లీలో మా గజ్వేల్ గురించి ఏమైనా మాట్లాడతలేము, మా భూ నిర్వాసితుల గురించి ఏమైనా మాట్లాడతలేము అంటే ఆడ కూడా పత్తకలేడు మా ఎమ్మెల్యే కేసీఆర్. సార్ మరి మరి ఆ ఎమ్మెల్యే కూడా ఏ బుద్ధి అయితే వేయి, లేకపోతే రాజీనామా చేసిపో, ఉప ఎన్నికత్తే ఇంకో వాళ్ళనే గెలిపించుకుంటాం. అరే కనీసం ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కదా మా కేసీఆర్ కదా అని చెప్పేసి ఓట్లేసి గెలిపించుకుంటే ఇవి మా పనికి ఇంత చేసినాం. ఇక ఈడ నేడు మేడిగడ్డకు సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి పర్యటన. ఇక బీఆర్ఎస్ఎల్ అయితే రామని చెప్పారు. ఇక ఈనాడులో కూడా గవే వార్తలు ఉన్నాయి. నీళ్లు నిప్పులు, కృష్ణా జిల్లాపై కాంగ్రెస్ భరోసా సభ్యుల మధ్య వా వాదోపవాదాలు అని చెప్పేసి మేడిగడ్డ వార్త. సో ఇవే ఓవరాల్గా ఈరోజు ఉన్నటువంటి వార్తలు. అయితే మరిన్ని వార్తలతో మళ్ళీ మీ ముందుకు. అంటిల్ స్టేట్ యూన్. సమన్ చిత్ర బ్రహ్మాస్త్రం yudhishthira vaartha. నేను మీ రమేష్ పోత్రా.